Hey guys, నమస్తే and welcome to Hit T V. Senior heroine నటి Kushbu కూతురు సినిమా రంగ ప్రవేశం చేయనుంది. ఈ మేరకు Kushbuనే స్వయంగా చెప్పడంతో ఈ వార్త ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. హీరోయిన్లు కూతుర్లు చాలా అరుదుగా హీరోయిన్లు అవుతూ ఉంటారు. ఇది రంగుల ప్రపంచం, తెర మీద చూస్తున్నంత అందంగా ఉండదు తెర వెనక వారి జీవితాలు. మరి ఇలాంటి పరిశ్రమలో ఫీమేల్స్ కు కొన్ని ఇబ్బందులు ఉంటాయి అనే వార్తలు కూడా చాలానే ఉన్నాయి. ఇవన్నీ తెలిసిన హీరోయిన్లు తమ కూతుళ్లకు ఎందుకు ఈ కష్టం అనుకుంటారు. కానీ కొంతమంది మాత్రం ఇండస్ట్రీకి తమ డాటర్స్ ను తీసుకువస్తూ ఉంటారు. ఇక తాజాగా సీనియర్ హీరోయిన్, నటి, పొలిటికల్ నేత Kushbu తన కూతురు విషయంలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఇక త్వరలోనే పరిశ్రమకు తన డాటర్ పరిచయం కాబోతుంది అంటూ పేర్కొంది. దాంతో ఈ వార్త కోలీవుడ్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ప్రస్తుతం సొంత బ్యానర్ లో నిర్మిస్తున్న బాకు చిత్రం త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా మూవీ ప్రమోషన్స్ లో పాల్గొన్న Kushbu తన కూతురు Avantika గురించి చెప్పుకోవచ్చింది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే Avantika లండన్ ఫిల్మ్ కోర్స్ చేసింది. తన గురించి ప్రస్తావిస్తూ లండన్ లో Avantika యాక్టింగ్ కోర్స్ పూర్తి చేసుకుని ఇటీవల ఇండియాకు వచ్చింది. ప్రస్తుతం డాన్స్ నేర్చుకుంటుందని చెప్పుకోవచ్చింది. ఇక త్వరలోనే హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వడానికి రంగం సిద్ధమైందని తెలిపారు. అయితే తన కాళ్ల మీద తాను ఎదగాలని, పరిశ్రమలో ఆటుపోట్లు తెలుసుకోవాలని, అందుకే సొంత బ్యానర్లోనే కాకుండా ఇతర బ్యానర్లో యాక్ట్ చేస్తుందని వెల్లడించారు. ఇక దీంతో Kushbu కూతుర్ని అతి త్వరలోనే సిల్వర్ స్క్రీన్ పై చూడబోతున్నామని సీనియర్ నటి ఫ్యాన్స్ భావిస్తున్నారు. అన్నీ కుదిరితే ఇంకో రెండు మూడు నెలల్లో Avantika సినిమా కబురు చెప్పే అవకాశం ఉందని Kushbu తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.